హలో గైస్, అందరికి మా ఊరు పక్కన ఉన్న వెంకటాపురంలో అయితే పాగుంట జాతర అంటారు. మేమైతే నైటే అయితే వస్తాం అనమాట ప్రతిసారి. దీపావళి జరిగిన నెక్స్ట్ డేనే ఇక్కడైతే జాతర ఉంటుంది. ఇక్కడ ఉండేది వెంకటేశ్వర స్వామి. సో మేమైతే friends మేము అందరైతే temple కి ప్రతిసారి అయితే వస్తాం అనమాట. నైట్ వస్తే వచ్చి దర్శనం చేసుకుని అయితే వెళ్తాం. సో మళ్ళీ మార్నింగ్ కూడా జాతరకి అయితే వచ్చేసాం అనమాట. సో నైట్ అయితే ఎవరు లేరు. ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా మంది అయితే వచ్చేసారు అనమాట. చాలా క్రౌడ్ ఉంది. నైట్ ఫ్రీగా ఉండేది అలా. సో దర్శనం అయితే చేసుకొని నేను మా ఫ్రెండ్ అయితే కిందికి అయితే వచ్చేస్తున్నాము. చాలా హైట్ లో అయితే ఉంటది అనమాట. temple పైన ఉంటది. సో గుట్ట పై నుంచి కిందికి అయితే వచ్చేస్తున్నాం. ఇగో ఎటు చూసినా చాలా క్రౌడ్ అయితే ఉందన్నమాట. మేము ఇంకా నెక్స్ట్ friends మేము కలిసి జెయింట్ వీల్ అయితే ఎక్కేసాం.